తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే ప్రియాంకారావు గారు.
మొత్తం మీద చూసుకుంటే టీడీపీతో బీజేపీ పొత్తు పెట్టుకుంటుంది. అయితే పొత్తు పెట్టుకుంటున్నప్పటికీ కూడా కండిషన్స్ అప్లై అనేది ఒకటి చెప్తున్నారు. అంటే ఆరు ఎంపీ సీట్లు కావాలి అంటున్నారు. ఇదే నేపథ్యంలో కూడా పురంధేశ్వరి గారిని కూడాను ఈ ఎలక్షన్లో నిలబెట్టాలి, ఎంపీ సీట్ ఆవిడ కూడా కోరుతున్నట్టు కూడా ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది అంటారు?
అంటే ఒకటండి, ఈరోజు భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఐదు, జనసేన పార్టీకి మూడు అని చెప్పని అనుకున్నారు. జనసేన అధినేత ఒక సీటు కూడా త్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు పొత్తులో భాగంగా. అంటే ఆరుగురు లోక్సభ సభ్యులు, రెండు జనసేన, అంటే మొత్తం కలిపి ఎనిమిది మంది లోక్సభ సభ్యులు. అలాగే శాసనసభ్యులు వచ్చేతలకి ముప్పై, జనసేన ఇరవై నాలుగు, ఒక ఆరు భారతీయ జనతా పార్టీ అని చెప్పని అనుకున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఒప్పందంలో భాగంగా దానికి ఒప్పుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు దాంట్లో ఆరు స్థానాలకు సంబంధించి వాళ్ళు ముఖ్యంగా కోరుకున్నది ఒకటి అరకు ఒకటి, రాజమండ్రి, ఏలూరు, నర్సాపురం, ఇటు వచ్చేతలకి హిందూపురం, తిరుపతి, రాజంపేట, ఇందుట్లో ఆరు స్థానాలని చెప్పని వాళ్ళు భావిస్తున్నారు. జనసేనకు వచ్చేతలకి మచిలీపట్నం, కాకినాడ, ఈ రెండు, లేదంటే అనకాపల్లి, ఈ మూడిట్లో రెండు వాళ్ళు. మామూలుగా అయితే ఆ మూడు వాళ్ళు అనుకున్నారు, ఇప్పుడు రెండు వాళ్ళు, వాళ్ళకి ఒకటి ఇద్దామని చెప్పని జనసేన అధినేత ఈ పొత్తులో భాగంగా అతను త్యాగం చేయడానికి ఒప్పుకున్నాడు. కాబట్టి ఆరు లోక్సభ స్థానాలకి భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. ఇప్పుడు ఆరిట్లో ఐదైతే ఒక నిర్ణయానికి వచ్చారు వాళ్ళు. ఈ ఒక దాని గురించి తర్జన భర్జన పడుతున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నివాసానికి వెళ్తున్నారు కాబట్టి ఈ ఇంకొక కొన్ని నిమిషాల్లోనే ఎక్కడెక్కడ వాళ్ళు పోటీ చేస్తున్నారనే ప్రకటన వస్తుందని అయితే మనం భావిస్తున్నాం. పొత్తు అనేది కుదిరింది,
అయితే చెప్పండి సార్.
పొత్తు అనేది కుదిరింది, సీట్లు సర్దుబాటు కూడా ఒక కొలిక్కి వచ్చింది. ప్రకటన ఒకటే తరువాయి, అది కొద్ది నిమిషాల్లోనే ఆ ప్రకటన కూడా చేయబోతున్నారు.
సార్, మొత్తం మీద చూసుకుంటే అంటే వైఎస్ఆర్సీపీతో కలిసి పనిచేసింది ఈ ఐదేళ్ళు కూడా బీజేపీ. ఈ నేపథ్యంలో ఒకటే టార్గెట్ ఇటు చంద్రబాబు నాయుడిని కిల్ చేయడం, అంటే టీడీపీ పార్టీని. మరి ఈ నేపథ్యంలో ఇటు టీడీపీతో కలుస్తుంది బీజేపీ, కలిసి పొత్తు చేస్తున్న నేపథ్యంలో కూడా ఇంకా అదే పాలసీని ఫాలో అవుతారు. అంటే టీడీపీని దించేసి బీజేపీ అధికారం చేపట్టాలి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమైనా వెళ్తుందా?
ఇవన్నీ ఊహాగానాలండి. పదహారు నెలలు కారాగారవాసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు నిరాటంకంగా, మరి ఐదు సంవత్సరాలు నాలుగు నెలల తొమ్మిది నెలల ఈ రోజుతో కలుపుకుంటే పదిహేను రోజులు పూర్తయిపోయినాయి ఆయన బెయిల్ మీద విడుదలై బయట తిరుగుతుంది అలాంటి వారు మరి అలాంటి ఆయనకి ఏమీ కాలేదు.
విడుదలయ్యి. అవును.
చంద్రబాబు నాయుడు గారి గురించి ఊహాగానాలు ఏంటి? ఆయన ఆస్తుల్ని ఆదాయ పన్ను శాఖ వాళ్ళు అధికంగా ఉన్నాయని చెప్పని స్వాధీనం చేసుకొని పదహారు ఆయనకు సంబంధించి మొత్తం ఈడీ కేసులు కానీ ఇన్కమ్ ట్యాక్స్ కేసులు కానీ పదమూడు కేసులు ఆయన మీద నడుస్తూ ఉన్నాయి. అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా అయ్యారు. ఇవన్నీ ఊహాగానాలు. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీని కబళించబోతుంది అనేది. ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని ఏ పార్టీ వచ్చి కబళించలేదు. మీరన్నట్టు ఐదు సంవత్సరాలు సహకరించిన మాట వాస్తవం. భారతీయ జనతా పార్టీ ఐదు సంవత్సరాలు కాదు, ఏడు సంవత్సరాల నుంచి వాళ్ళ సహాయ సహకారాలు ఉన్నాయి. అంతకు ముందు కూడా సంవత్సరంన్నర నుంచి వాళ్ళు ఉండబట్టే తెలుగుదేశం పార్టీ బయటకు వచ్చింది. అది అది వాస్తవం, ప్రజలందరికీ తెలిసిన విషయమే. దాంట్లో ఎలాంటి ధర్మ సందేహాలు కూడా లేవు. రాజకీయంలో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. వాళ్ళ రాజకీయ అవసరాల కోసం కొంతమంది కలుస్తూ ఉంటారు, కొంతమంది విడిపోతూ ఉంటారు. పొత్తుల్లో భాగంగా ఇప్పుడు మహారాష్ట్రలో శివసేన వాళ్ళు కలిసి ప్రయాణం చేశారు, మరి విడిపోయారు కదా భారతీయ జనతా పార్టీ వాళ్ళు. అలాగే పంజాబ్ లో విడిపోయారు కదా. అంటే మైత్రి బంధం వాళ్ళు ఇప్పుడు బీహార్ రాష్ట్రం చూసుకుందాం, మరి శత్రువులు మిత్రులు అయ్యారు కదా అక్కడ. కాబట్టి రాజకీయాల అవసరాలు ఇక్కడ. మీరు అన్నట్టు తెలుగుదేశం వాళ్ళకు సహకరిస్తే తెలుగుదేశం పార్టీ ఎదగదు, మనం ఎదగాలని భావించి ఉండొచ్చు వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో. కానీ వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిణామాలు ఆంధ్ర రాష్ట్రంలో ఎదురైనాయి. తెలుగుదేశం పార్టీ విస్తృతంగా ఎదిగింది కాబట్టి వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకున్న సమాచారం ప్రకారం రేపు లోక్సభలో నాలుగు వందల స్థానాలు మిత్రపక్షాలతో కలిసి వాళ్ళకి రావాలి కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి అఖండ ఆధిక్యత రాబోతుందనే ఆలోచనతోటి వాళ్ళు ఈ రోజు తెలుగుదేశం పార్టీని జతకట్టం కలిసింది తప్ప తెలుగుదేశం పార్టీ మీద ప్రేమ లేకపోతే వేరే ఉద్దేశం అయితే ఏం కాదు. రాజకీయ అవసరాలు ఇక్కడ గుర్తించాల్సింది. తెలుగుదేశానికి ఈ రోజు భారతీయ జనతా పార్టీ తోటి అవకాశం వాళ్ళకి సహకారం కావాలి, ఎన్నికలు సజావుగా సాగాలి అంటే. అలాగే భారతీయ జనతా పార్టీకి కూడా నిస్సందేహంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ ఎక్కువ స్థానాలు వచ్చే పార్టీ కూడా కావాలి. అలాగే దీనికంటే చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర చేరటానికి భారతీయ జనతా పార్టీకి ఏకైక కారణం దక్షిణ భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి విపరీతమైన వ్యతిరేకత ఉన్నదనేది వాస్తవం. దాన్ని సరిచేయాలి అంటే దక్షిణ భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారు తప్ప వాళ్ళకి వేరే ఇంకొక వ్యక్తి కనిపించటం లేదు. అటు చూస్తే స్టాలిన్ గారు భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తున్నారు, అన్నా డిఎంకే పార్టీ అక్కడ అందుబాటులో లేదు, వాళ్ళకి అవకాశం కనపట్టలేదు. మరి ఇటు వచ్చే తల్లి కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కేరళలో సిపిఐ ఉంది. మరి ఇంకెవరున్నారు వాళ్ళకి? ఏకైక ప్రత్యామ్నాయం వీళ్ళందరినీ కలుపుకోగలిగిన వ్యక్తి. అలాగే జాతీయ స్థాయిలో కూడా గత మిత్రుల్ని ఎన్డీఏ సారథ్యం వహించారు కదా ఒకనాడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే యూపీఏ సారథ్యం కూడా వహించారు కదా. కాబట్టి ఈ రెండు దృష్టిలో పెట్టుకుంటే జాతీయ స్థాయిలో కూడా చంద్రబాబు నాయుడు గారు అవ అవసరం వాళ్ళకు ఉంది అని చెప్పని వాళ్ళు భావించారు. అలాగే ఇప్పుడు ఎన్నికలు సజావుగా సాగాలన్నా కూడా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర సహకారం కావాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో కలిసి ప్రయాణం చేస్తున్నారు అని అయితే నేను భావిస్తున్నాను.
సార్, మరి అంటే మనం ఇంతకు ముందు టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో చూసుకుంటే కనుక బీజేపీ అదర్స్ నోటా కంటే కూడా తక్కువ మెజార్టీ సాధించింది. మరి ఈ నేపథ్యంలో మరి ఆరు ఎంపీ సీట్లు అడగడం వెనుక కారణం ఏంటి అనుకోవచ్చు? నిజంగా ఈ ఆరు ఎంపీ సీట్లలో బీజేపీ గెలిచి తీరుతుంది అంటారా?
అంటే గతంలోనే ఉమ్మడి రాష్ట్రాల్లో సంబంధం సంబంధం ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో కావచ్చు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కావచ్చు, స్వతంత్రంగా గెలిచిన సందర్భం ఉంది భారతీయ జనతా పార్టీ. అంటే అది ప్రామాణికంగా తీసుకోకూడదు కదా. రెండు స్థానాలు భారతదేశం మొత్తం మీద రెండు స్థానాలు ఉంటే తెలుగుదేశం పార్టీతో కలిపి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అన్న నందమూరి తారక రామారావు గారి సహాయ సహకారాలతోటి భారతీయ జనతా పార్టీ ఒక స్థానం ఇక్కడ హనుమకొండలో గెలిచింది. మరి ఈ రోజు అది మూడు వందల మూడు స్థానాలకు వెళ్ళిపోయింది కదా. అది ఇంకోటి, వాళ్ళకి అక్కడ ఓట్లు లేక కాదు, ఆ రోజు తెలుగుదేశం పార్టీతో ఉన్న వైరంతో వాళ్ళ శ్రేణులందరూ కూడా ఎక్కడ తెలుగుదేశం పార్టీ గెలుస్తుందో అని చెప్పని ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి సహకరించారు వాళ్ళు. దాన్ని ఆ రోజు ఉన్న ఓట్లను ప్రామాణికంగా తీసుకోకూడదు కదా. ఆ రోజున్న ఓట్లు ప్రామాణికంగా తీసుకుంటా ఉంటే ఈ సీట్లు పంపకాలు కానీ రాజీలు కానీ ఇవన్నీ ఉండవు కదా. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి జనసేనకి విస్పష్టమైన ఆధిక్యత కనపడుతుంది. రమారమి నూట అరవై ఒక్క స్థానాల దాకా గెలిచే విధంగా ఉందని చెప్పి వాళ్ళ సమాచారం ఉండబట్టే ఈ రోజు పొత్తుల్లో భాగంగా భారతీయ జనతా పార్టీ ఉభయ కుశలోపరి ఇక్కడ వాళ్ళ వల్ల వీళ్ళకు ఉపయోగం, వీళ్ళ వల్ల వాళ్ళకు ఉపయోగం కాబట్టి కలిసి ప్రయాణం చేస్తున్నారని మనం భావించాలి. ఈ ఎన్నికలు మాత్రమే ప్రామాణికంగా తీసుకోవాలి.
సార్ మరి అంటే
గత ఎన్నికలు
సార్ మరి
గత ఎన్నికలు ఎప్పుడూ ప్రామాణికంగా తీసుకోకూడదు.
ఓకే సార్, ఓకే. మరి అయితే వైఎస్ఆర్సీపీతో మీరు అన్నట్టు ఏడేళ్లుగా సత్సంబంధం కొనసాగిస్తూ వచ్చిన బీజేపీ పార్టీ ఏదైతే ఉందో మరి ఇప్పుడు టీడీపీలోకి రావడం, ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి ఈ ఎలక్షన్స్ గడ్డు పరిస్థితిని ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయంటారా?
నిస్సందేహంగా వాళ్ళ భయం కనపడుతుంది వాళ్ళ మాటల్లోని. వీళ్ళు కలుస్తున్నారన్న కాడి నుంచి వాళ్ళ ప్రసార మాధ్యమాల్లో కావచ్చు, వాళ్ళ పత్రికలో కావచ్చు, ఆ నాయకుల యొక్క మాటలు కనుక మనం ఒకసారి పరిశీలించుకుంటే వాళ్ళలో ఎంత భయం ఉందనేది చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఎందుకంటే అధికార పార్టీ ఉండి ఇప్పుడు దాకా వాళ్ళకి పోలీసులు ఎంత సహకరించారో, అధికారులు ఎంత సహకరించారో చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళు తీసుకునే చర్యలకి వీళ్ళు రేపు పొద్దున ఎంతమంది బలవుతారో మీరు చూడండి. కాబట్టి ఆ భయం అనేది వాళ్ళకి స్పష్టంగా ఉంది. ఎన్నికలు దౌర్జన్యంగా చేయాలనుకుంటున్నారు తప్ప ప్రజల యొక్క అభిప్రాయంతోటో ప్రజల మన్నలతోటో చేయాలని కోరిక వాళ్ళకి లేదు. ఇప్పుడు ఆ అవకాశం లేదు కాబట్టి వాళ్ళు భయపడుతున్నారు.
Okay sir, okay, thank you so much sir.